హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 47వ అధ్యాయంలో వీరభద్రప్ప అనగా పాము, చెన్నబసప్ప అంటే కప్ప, వీటి కథ చెప్తున్నారు. గత అధ్యాయంలో రెండు మేకల పూర్వ వృత్తాంతాన్ని బాబా వర్ణించారు. ఈ అధ్యాయంలో కూడా అలాంటి పూర్వ వృత్తాంతాలు వర్ణిస్తున్నారు. వీరభద్రప్ప యొక్క, చెన్నబసప్ప యొక్క కథలు చెప్పుకుందాం. శ్రీ సాయి రూపము పావనమైనది. ఒకసారి వారి వైపు దృష్టి నిగిడించినచో ఎన్నో గత జన్మల విచారాలు నశించి ఎంతో పుణ్యం ప్రాప్తించినట్లు చేస్తారు. వారి దయా దృష్టి మనపై పడినచో మన కర్మబంధాలు వెంటనే విడిపోయి మనము ఆనందం పొందుతాం. గంగానదిలో స్నానం చేయ వారి పాపాలన్నీ తొలగును. అలాంటి పావనమైన నది కూడా యోగులు ఎప్పుడు వచ్చి తనలో మునిగి తనలో పోగైన పాపాలన్నీ వారి పాదధూళిచే పోగొట్టెదరా అని ఆతురతతో చూస్తుంది. యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతా కడుక్కొని పోవునని గంగామాతకు తెలియను. యోగుల్లో ముఖ్య అలంకారము శ్రీ సాయి. పావనం చేయు ఈ కింది కథను వారి నుంచి వినండి. వీరభద్రప్ప మరియు చెన్నబసప్పల కథ. సాయి ఈ విధంగా చెప్పారు. ఒకనాడు ఉదయం ఉపాహారం ముగించిన తర్వాత వ్యాహ్యానికి పోయి ఒక చిన్న నది ఒడ్డున చేరాను. అలసిపోవటం వల్ల అక్కడ విశ్రాంతి పొందాను. చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసి హాయిగా కూర్చొని ఉన్నాను. అక్కడ చెట్ల నీడలున్న కాలి త్రోవ, బండి త్రోవ రెండూ కలవు. చల్లని గాలి మెల్లగా వీస్తుంది. చిలుమును తాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుచుండడం విన్నాను. చికిముకిరాయి కొట్టి నిప్పు తీయుచుండగా ఒక ప్రయాణికుడు వచ్చి నా పక్కన కూర్చున్నాడు. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనానికి రమ్మని వినయంతో ఆహ్వానించాడు. అతడు చిలుము వెలిగించి నాకు అందచేశాడు. కప్ప బెకబెకమనుట తిరిగి వినిపించింది. అతడు అదేమియో తెలుసుకుని కోరెను. ఒక కప్ప తన పూర్వజన్మ పాప ఫలము అనుభవించుచున్నదని చెప్పాను. గత జన్మలో చేసిన దాని ఫలము ఈ జన్మలో అనుభవించి తీరవలెను. దాన్ని గూర్చి దుఃఖించినచో ప్రయోజనం లేదు. వాడు చిలుమును పీల్చి నాకు అందచేసి తానే స్వయంగా పోయి చూస్తానని చెప్పాడు. ఒక కప్ప పాముచో పట్టుకొనబడి అరచుచున్నదని, గత జన్మలో రెండు దుర్మార్గులే కావున ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపము ఈ దేహంతో అనుభవించుచున్నవని చెప్పాను. అతడు బయటకు పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకొని ఉండుట చూశాను. అతడు నా వద్దకు వచ్చి 10-12 నిమిషాల్లో పాము కప్పను మింగునని చెప్పాడు. నేను ఇలా అన్నాను, లేదు, అట్లు జరగనేరదు. నేనే దాని తండ్రిని. నేను ఇచటనే ఉన్నాను. పాము చేత కప్ప ఎలా తినిపించబడును? నేను ఇక్కడ ఊరకనే ఉన్నానా? దాన్ని ఎట్లు విడిపించెదనో చూడు.
చిలుము పీల్చిన పిమ్మట మేము ఆ స్థలానికి పోయాము. అతడు భయపడ్డాడు. నన్ను కూడా దగ్గరకు పోవద్దని హెచ్చరించాడు. పాము మీద పడి కరుచునని వాని భయం. అతని మాట లెక్కించకయే నేను ముందుకు పోయి ఇలా అంటిని: ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసప్ప కప్ప జన్మమెత్తి పశ్చాత్తాపడుట లేదా? నీవు సర్పజన్మమెత్తినప్పటికీ వాని యందు శత్రుత్వం వహించి ఉన్నావా? చీ, సిగ్గులేదా? మీ ద్వేషాలు విడిచి శాంతించండి. ఈ మాటలు విని ఆ సర్పం కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృశ్యమైంది. కప్ప కూడా గొంతు వేసి చెట్ల పొదల్లో దాగింది. బాటసారి ఆశ్చర్యపడ్డాడు. మీరన్న మాటలకు పాము కప్పనెట్లు వదిలి అదృశ్యమైంది? వీరభద్రప్ప ఎవరు? చెన్నబసప్ప ఎవరు? వారి శత్రుత్వానికి కారణమేమిటి అని అతడు ప్రశ్నించగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోయాను. చిలుము కొన్ని పీల్పులు పీల్చి అతనికి వృత్తాంతం ఈ విధంగా బోధించాను. మా ఊరికి 4-5 మైళ్ళ దూరాన ఒక పురాతన శివాలయం కలదు. అది పాడుబడి శిథిలమైంది. ఆ గ్రామంలోని ప్రజలు దాన్ని మరమ్మతు చేయుటకై కొంత ధనం పోగు చేశారు. కొంత పెద్ద మొత్తం పోగైన పిమ్మట పూజ కొరకు తగిన ఏర్పాటు చేశారు. మరమ్మతు చేయుటకు అంచనా వేశారు. ఊరిలోని ధనవంతుని కోశాధికారిగా నియమించి సర్వము అతడి చేతిలో పెట్టారు. లెక్కలను చక్కగా రాయు బాధ్యత వానిపై పెట్టారు. వాడు పరమలోభి. దేవాలయం బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయం చేశాడు. దేవాలయంలో ఏమీ అభివృద్ధి కనిపించలేదు. అతడు ధనమంతా ఖర్చు పెట్టాడు. కొంత తాను మింగాడు. తన సొంత డబ్బు కొంచెమైనా దానికి వెచ్చించలేదు. తీయని మాటలు చెప్పేవాడు. అభివృద్ధి కాకుండాకేవో కారణాలు చెప్పేవాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతడు సొంతంగా తగిన ధన సహాయం చేయని యెడల మందిరం వృద్ధి కాదని చెప్పారు. వాని అంచనా ప్రకారం పని సాగించవలసిందని చెప్పుచూ మరికొంత ద్రవ్యాన్ని వసూలు చేసి అతనికి ఇచ్చారు. వాడు ఆ ధనమును పుచ్చుకొని పూర్వం వలనే ఊరక కూర్చున్నాడు. కొన్నాళ్ళ పిమ్మట మహాదేవుడు వాని భార్య కలలో కనిపించి ఇలా చెప్పారు: నీవు లేచి దేవాలయపు శిఖరం కట్టుము. నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ఇస్తాను. ఆమె ఈ దృశ్యాన్ని తన భర్తకు చెప్పింది. అది ధనం వ్యయమగుటకు హేతువగునేమో అని భయపడి ఎగతాళి చేయుచు అది ఉత్త స్వప్నమని, దాన్ని నమ్మవలసిన అవసరం లేదని, లేకున్నచో దేవుడు తనకు స్వప్నంలో కనబడి ఎలా చెప్పలేదని, తాను మాత్రం దగ్గర లేకుండెనా అని, ఇది దుస్వప్నం వలె కనిపించుచున్నదని, భార్యాభర్తలకు విరోధము కల్పించినట్లు తోచుచున్నదని అతడు సమాధానం చెప్పాడు. అందుచే ఆమె ఊరుకొనవలసి వచ్చింది. దాతలను బాధించి వసూలు చేయి పెద్ద మొత్తము చందాలయందు దేవునికి ఇష్టముండదు. భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న చిన్న మొత్తాలకైనా దైవం ఇష్టపడును. కొన్ని దినముల పిమ్మట దేవుడు ఆమెకు స్వప్నంలో తిరిగి కనిపించి ఇలా అన్నాడు: భర్త దగ్గరనున్న చందాల గురించి చికాకు చెందనవసరం లేదు. దేవాలయం నిమిత్తం ఏమైనా వ్యయం చేయమని అతని బలవంతం చేయవద్దు. నాకు కావలసినవి భక్తి మరియు సద్భావము. కాబట్టి నీకిష్టమున్న సొంతము ఏదైనా ఇవ్వవలెను. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలు దానం చేయ నిశ్చయించెను. ఆ లోబి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసం చేయ నిశ్చయించుకున్నాడు. ఆమె నగలను ఎంతో తక్కువ ధర కట్టి 1000 రూపాయలకు తానే కొని నగదునకు బదులుగా ఒక పొలము దేవదేయముగా ఇచ్చాడు. అందులకు భార్య సమ్మతించింది. ఆ పొలం దాని సొంతము కాదు, అది ఒక పేదరాలకు డుబ్కి అనే ఆమెది. ఆమె దాన్ని 200 రూపాయలకు కుదువు పెట్టి ఉంది. ఆమె తీర్చలేకపోయింది. ఆ టక్కరి లోబి తన భార్యను, డుబ్కీని, దైవాన్ని అందరినీ మోసగించాడు. ఆ నేల పనికిరానిది, సాగులో లేనిది, దాని విలువ చాలా తక్కువ, దానివలన ఆదాయం ఏమీ లేదు. ఈ వ్యవహారం ఇట్లు సమాప్తి చెందింది. ఆ పొలము పూజారి అధీనములో ఉంచిరి. అందులకు అతడు సంతోషించాడు. కొన్నాళ్లకు ఒక చిత్రం జరిగింది. గొప్ప తుఫాను సంభవించింది. కుంభవృష్టి కురిచింది. లోబి ఇంటికి పిడుగుపాటు తగిలి వాడు వాడి భార్య చనిపోయారు. డుబ్కి కాలగతి చెందింది. తర్వాత జన్మలో ఆ లోబి మధురాపట్నంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రప్ప అనే పేర ఉన్నాడు. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించింది. ఆమె గౌరీ అని పేరు పెట్టారు. డుబ్కి మందిర గొరవనింట్లో మగ శిశువుగా జన్మించింది. అతనికి చెన్నబసప్ప అని నామమిడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతడు నా వద్దకు తరచుగా వస్తుండేవాడు. నా వద్ద కూర్చొని మాట్లాడుతూ చిలుం పీల్చేవాడు. అతని కుమార్తె గౌరు కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా ఎదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెదుకుచున్నాడు. ఆ విషయమై చికాకు పడనవసరం లేదని ఆమె తన భర్త తానే వెతుకుతూ వచ్చునని నేను చెప్పాను. కొన్నాళ్లకు వీరభద్రప్ప అనే ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. పూజారి నా సమ్మతి ప్రకారం వానికి గౌరినిచ్చి పెండ్లి చేశాడు. అతడు కూడా నా భక్తుడయ్యాడు. ఏలన పిల్లను కుదిర్చితినని అతడు నా యందు విశ్వాసం చూపుచున్నాడు. వాడు ఈ జన్మలో కూడా ధనముకై మిగిలి తాపత్రయపడుచున్నాడు. నా వద్దకు వచ్చి అతడి కుటుంబంతో ఉండుట తనకెక్కువగా ధనం వచ్చినట్లు చేయమని బతిమాలుచున్నాడు. ఇట్లుండగా కొన్ని చిత్రాలు జరిగాయి. హఠాత్తుగా ధరలు పెరిగాయి. గౌరీ అదృష్టం కొలిది పొలానికి ధర పెరిగింది. కానుకగా ఇచ్చిన పొలం 1,00,000 రూపాయలకి అమ్మారు. ఆమె ఆభరణాల విలువకు 100 రెట్లు వచ్చింది. అందులో సగం నగదుగా ఇచ్చారు. మిగతా దాన్ని 25 వాయిదాల్లో ఒక్కొక్క వాయిదాకు 2000 చొప్పున ఇచ్చుటకు నిశ్చయించారు. అందుకందరూ సమ్మతించారు. కానీ ధనమునకై తగువులాడిరి. సలహాల కొరకు నా వద్దకు వచ్చిరి. ఆ ఆస్తి మహాదేవుంది కాబట్టి పూజారిది. పూజారికి కొడుకులు లేనందువల్ల సర్వ హక్కులు గౌరికి వచ్చిన. ఆమె సమ్మతి లేనిది ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పి తిని. ఆమె భర్తకు ఈ పైకంపై ఎట్టి అధికారం లేదని బోధించింది. ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించాడు. ఆస్తిపై గౌరికే హక్కు కలదని తీర్మానించి దాన్ని కబలించుటకు నేను యత్నించుతున్నానని చెప్పాడు. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరకుంటిని. వీరభద్రప్ప తన భార్య గౌరిని తిట్టాడు. అందుకే అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకొనవలదని, తనను కూతురుగా చూసుకొనవలనని వేడుకొన్నది. ఆమె నా ఆశ్రయం కోరుచే నేను ఆమెను రక్షించుటకు సప్త సముద్రములైనా దాటుదునని వాగ్దానం ఇచ్చితిని. ఆనాడు రాత్రి గౌరికి ఒక స్వప్నం దృశ్యం కనిపించింది. మహాదేవుడు స్వప్నంలో కనిపించి ఇలా చెప్పాడు: ధనమంతా నీదే, ఎవరికి ఏమీ ఇవ్వవలదు. చెన్నబసప్పతో సలహా చేసి దేవాలయ మరమ్మతు నిమిత్తం కొంత ఖర్చు చేయి. ఇతరములకై వ్యయము చేయవలసిన వచ్చినప్పుడు మసీదులో ఉన్న బాబా సలహా తీసుకోము. గౌరీ నాకు ఈ వృత్తాంతమంతా చెప్పింది. నేను తగిన సలహా ఇచ్చాను. అసలు తీసుకుని వడ్డీలో సగం మాత్రం చెన్నబసప్పకి ఇవ్వమని, వీరభద్రప్పకి ఇందులో జోక్యం లేదని నేను గౌరికి సలహా ఇచ్చాను. నేను ఇట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప, చెన్నబసప్ప కొట్లాడుచు నా వద్దకు వచ్చారు. సాధ్యమైనంత వరకు వారిని సమాధానపరిచాను. గౌరికి మహాదేవుడు చూపించిన స్వప్న దృశ్యం చెప్పాను. వీరభద్రప్ప మిగులు కోపించి చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరికెదనని బెదిరించాడు. చెన్నబసప్ప పిరికివాడు. వాడు నా పాదాలు పట్టి నన్నే ఆశ్రయించాడు. కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడదనని నేను వానికి వాగ్దానము చేశాను. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించాడు. చెన్నబసప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించాడు. చెన్నబసప్ప బెకబెకలాడుట విని నేను చేసిన వాగ్దానం జ్ఞప్తికి తెచ్చుకొని ఇక్కడికి వచ్చి వారిని రక్షించి నా మాటను పాలించుకున్నాను. భగవంతుడు ఆపద సమయమందు భక్తులను రక్షించడానికై వారి వద్దకు పరిగెత్తును. భగవంతుడు నన్ను ఇచ్చటకు పంపి చెన్నబసప్పను రక్షించెను. ఇదంతా భగవంతుని లీల నీతి. ఈ కథ వల్ల మనం నేర్చుకున్న నీతి ఏమనగా, ఎవరు చేసిన దాన్ని వారే అనుభవించాలి. ఇతరులతో గల సంబంధములన్నింటినీ బాధను కూడా అనుభవించాలి. తప్పించుకుని సాధనం లేదు. తనకెవరితోనైనా శత్రుత్వం ఉన్న ఎడల దాని నుండి విముక్తి పొందాలి. ఎవరికైనా ఏమైనా బాకీ ఉన్నా దాన్ని తీర్చివేయాలి. రుణము కానీ శత్రుత్వ శేషము కానీ ఉన్నచో దానికి తగిన బాధ పడాలి. ధనమునందు పేరాస గలవానిని అది హీనస్థితికి తెచ్చును. చివరకు వానికి నాశనం కలుగు చేయును. ఈ విధంగా బాబా 47వ అధ్యాయంలో వీరభద్రప్ప చెన్నబసప్పల కథల ద్వారా మనకు ఏ విధంగా నీతి బోధిస్తున్నారంటే, మనము డబ్బు యందు పేరాస ఉండకూడదని, ఎవరితోనూ శత్రుత్వంతో ఉండకూడదని, శత్రుశేషము రుణశేషము మనకి ఉండకూడదని, డబ్బు యందు పేరాస మనల్ని హీనస్థితికి దిగజారేటట్టు చేస్తుందని బాబా చెప్పారు. ఏది శాశ్వతం కాదు కనుక దేని మీద కూడా మనము సాయి భక్తులమైన మనము దేని మీద పేరాస పెట్టుకోరాదు. ఎల్లప్పుడూ సాయి పాదాలనే పట్టుకొని సాయి అందే మనం ఆశ పెట్టుకొనచో సాయి మనల్ని ఈ భవసాగరం నుంచి దాటించగలరని నా అభిప్రాయం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడతో 47వ అధ్యాయం పూర్తయింది.
అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you friends, keep watching.